పనిలో పనిగా మనం ఏంటంటే లఘు పరిశ్రమలకు సంబంధించిన అంశాలు కూడా డిస్కషన్ చేయాల్సి ఉంటుంది. లఘు పరిశ్రమలు అంటే ఏంటంటే చిన్న చిన్నవి కుటీర పరిశ్రమలు లాంటివి, స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్, కాటేజ్ ఇండస్ట్రీస్కి సంబంధించిన అంశాలు మనం డిస్కషన్ చేయాలి. మరి కాటేజ్ ఇండస్ట్రీ అంటే బీడీ పరిశ్రమ కావచ్చు, తర్వాత వచ్చి చిన్న చిన్న ఈ యొక్క లేసులు తయారు చేయటము, తర్వాత ఊదుబత్తీలు అగరబత్తీలు తయారు చేయటం, ఇలాంటివన్నీ కూడా ఏంటి సార్ అంటే కాటేజ్ ఇండస్ట్రీస్గా పరిగణిస్తారు. ఇలా ఎన్నో రకాలైన పరిశ్రమలు తెలంగాణ రాష్ట్రం వచ్చేసి అడ్డాగా కొనసాగుతుందండి. కాబట్టి తెలంగాణ రాష్ట్రం ఇలా ఖనిజాధార పరిశ్రమలు కావచ్చు, వ్యవసాయ ఆధార పరిశ్రమలు కావచ్చు, మినరల్ బేస్డ్ ఇండస్ట్రీస్ కావచ్చు, అనేక రకాలైన పరిశ్రమలకు లఘు కావచ్చు, కుటీరా కావచ్చు, అన్ని రకాలైన పరిశ్రమలకు అడ్డాగా కొనసాగుతున్న రాష్ట్రమే తెలంగాణ రాష్ట్రం అన్న విషయాన్ని కూడా మీరు ఫైనల్గా గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ ఏమేమి ఉన్నాయి పరిశ్రమలు అనే దానిపై మీకు నేను చెప్తానండి. ఎస్, ఓకే. ఇంకా ఒకటి చూడండి, పరిశ్రమల తర్వాత ఇంకొక విషయం మనం ఏం డిస్కషన్ చేయాలంటే పరిశ్రమలతో పాటు రవాణా వ్యవస్థ అండి. రవాణా వ్యవస్థ అంటున్నాం. ఈ యొక్క రవాణా వ్యవస్థ అంటే ట్రాన్స్పోర్ట్ సిస్టమ్ అంటున్నామండి. రవాణా వ్యవస్థ అంటే ట్రాన్స్పోర్ట్ సిస్టమ్. ఏంటండి ట్రాన్స్పోర్ట్ సిస్టమ్? రవాణా వ్యవస్థకు సంబంధించిన అంశాలు. ట్రాన్స్పోర్ట్ సిస్టమ్, ట్రాన్స్పోర్ట్ సిస్టానికి సంబంధించిన అంశాలు రవాణా వ్యవస్థ అంటున్నాం. ఈ యొక్క రవాణా వ్యవస్థకు సంబంధించిన కూడా అంశం వచ్చేసి వెరీ వెరీ ఇంపార్టెంట్ టాపిక్ అండి. చాలా ఇంపార్టెంట్ టాపిక్ వచ్చేసి ఏదంటే ఈ యొక్క రవాణా వ్యవస్థ ట్రాన్స్పోర్ట్ సిస్టమ్ అనేది. ఈ యొక్క రవాణా వ్యవస్థ ట్రాన్స్పోర్ట్ సిస్టంలో ముఖ్యంగా ఈ యొక్క రోడ్డు రవాణా వ్యవస్థ కావచ్చు, ఎయిర్వేస్ కావచ్చు, తర్వాత జనరల్గా రైల్వే రవాణా కావచ్చు, ఇవన్నీ కూడా దేని కిందకి వస్తాయంటే ఈ యొక్క ట్రాన్స్పోర్ట్ సిస్టమ్ రవాణా వ్యవస్థకు వస్తాయి. బేసికల్గా ఒక విషయం చూడండి, ఈ యొక్క రవాణా సమాచార ప్రసార వ్యవస్థలండి, transport and also communication system, transport and communication, transport and communication అంటున్నాం. ఈ యొక్క ట్రాన్స్పోర్ట్ అండ్ కమ్యూనికేషన్ సిస్టమ్స్ అంటున్నాం కదండి. ఈ యొక్క ట్రాన్స్పోర్ట్ మరియు కమ్యూనికేషన్, రవాణా మరియు సమాచార ప్రసార వ్యవస్థలను ఏమంటారంటే ఈ యొక్క నాగరికతకు జీవనాడి లాంటివి, life line of country's economy, దేశ ఆర్థిక వ్యవస్థకు జీవనాడి లాంటివని వేటిని పరిగణిస్తారంటే ఈ యొక్క రవాణా కమ్యూనికేషన్ సిస్టమ్లను పరిగణిస్తారన్న విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. ఫైనల్గా మనం ఏం చెప్పాలంటే ఇంకొకటి చూడండి, ఇక్కడ జనరల్గా డిస్కషన్ చేయాల్సిన అంశం ఏంటి అంటే వన్ is ఇక్కడ మనం డిస్కషన్ చేయాల్సిన అంశం 2011 సెన్సస్ రికార్డ్స్కు సంబంధించిన అంశాలు. 2011 జనాభా లెక్కలండి. 2011 సెన్సస్ రికార్డ్స్కు సంబంధించిన అంశాలు మనం డిస్కషన్ చేయాల్సి ఉంటుంది. 2011 census records.
ఇవి తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన సిలబస్ అండి. ఇది తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన సిలబస్. కాబట్టి ఒకసారి చూడండి, తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన అంశాలు వచ్చేసి ఒకసారి రిక్యాప్చులేషన్ చేస్తే పునర్బలనం అండి. మరి ముఖ్యంగా వచ్చేసి ఏమేమి ఉన్నాయి, ఎలా ఏంటి పరిస్థితి అనేది ఒకసారి చూడండి. వన్ is Telangana రాష్ట్రానికి సంబంధించిన అంశాలను మీతోటి ఒకసారి డిస్కషన్ చేయడం జరుగుతుంది. ఒకటి తెలంగాణ జాగ్రఫీ వచ్చేసి వెరీ వెరీ ఇంపార్టెంట్ రోల్ అండి అన్ని రకాలైన ఎగ్జామినేషన్లు. సార్ ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో నిర్వహించే అన్ని రకాలైన ఎగ్జామ్స్కి వచ్చేసి ఈ యొక్క తెలంగాణ జాగ్రఫీ యొక్క వెయిటేజ్ అనేది చాలా ఎక్కువగా ఉంటుందన్న విషయాన్ని ప్రతి ఒక్కరూ కూడా మరి don't forget it అండి. ఈ అంశాన్ని మాత్రం ఎవరు మర్చిపోకూడదు. కాబట్టి దీని యొక్క పాత్ర అనేది మరువలేనిదండి, మరి అన్కౌంటబుల్, వెలకట్టలేమండి, చాలా కీలకమైన పాత్ర పోషిస్తుంది. కాబట్టి మరి ముఖ్యంగా తెలంగాణ జాగ్రఫీ అంటే మరి ముఖ్యంగా ఏమున్నాయి, ఎలా విషయాలు అన్నప్పుడు మీకు నేనేం చెప్పాను, తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి ఇంట్రడక్షన్ పార్ట్ అంటున్నాం. తెలంగాణ రాష్ట్రంలో ఇంట్రడక్షన్ పార్ట్, తెలంగాణ రాష్ట్రం ఎప్పుడు ఏర్పడింది, తెలంగాణ రాష్ట్రంలో మొత్తం జిల్లాల సంఖ్య ఎంత, నెక్స్ట్ వన్ తెలంగాణ రాష్ట్రంలో విస్తీర్ణ పరంగా అతి పెద్ద జిల్లా, ఇలాంటివన్నీ కూడా దీంట్లోని మొత్తం అన్నీ కూడా ఇక్కడ వస్తాయండి. తెలంగాణ రాష్ట్రం ఇంట్రడక్షన్ అండ్ ఆల్సో ఉనికి, పరిమాణం, భౌగోళిక నిర్మాణానికి సంబంధించిన అంశాలు చెప్పేటప్పుడు తెలంగాణ రాష్ట్రం యొక్క టోటల్ ఏరియా ఎంత, యాజ్ పర్ లాటిట్యూడినల్ పరంగా తెలంగాణ రాష్ట్రం ఎక్కడుంది, యాజ్ పర్ లాంగిట్యూడినల్ అంటే రేఖాంశాల పరంగా ఎక్కడ విస్తరించి ఉంది, తెలంగాణ రాష్ట్రంలో విస్తీర్ణ పరంగా అతిపెద్ద రాష్ట్రం ఏది, అతిపెద్ద జిల్లా ఏది, మరి అతి చిన్న జిల్లా ఏది, ఇలాంటి అంశాలన్నీ కూడా మనం ఎక్కడ డిస్కషన్ చేస్తామంటే ఈ ఈ ఈ చాప్టర్స్లో మనం డిస్కస్ చేయడం జరుగుతుంది. తర్వాత భౌగోళిక నిర్మాణం కూడా ఎలా ఉంది, భౌగోళిక నిర్మాణం ఎలా ఉంది, ఏంటి విషయం అనేది పర్టికులర్గా మనం డిస్కషన్ చేయాలి. ముఖ్యంగా పరిమాణం అన్నం, ఉనికి అన్నం, తర్వాత దేశంలో వచ్చేసి భారతదేశం తెలంగాణ రాష్ట్రం విస్తీర్ణ శాతపరంగా ఎంత ఉంది, మరి విస్తీర్ణంలో ఎన్నో స్థానం ఉంది భారతదేశంలో, ఇలాంటి అంశాలన్నీ కూడా మనం ఎక్కడ డిస్కషన్ చేయాల్సి ఉంటుందంటే ఈ యొక్క ఉనికి, పరిమాణం మరి భౌగోళిక నిర్మాణం అనే అంశానికి సంబంధించిన అంశాలు. తర్వాత అదేవిధంగా నైసర్గిక స్వరూపములకు సంబంధించి మరి తెలంగాణ రాష్ట్రం వచ్చేసి పర్టికులర్గా చెప్పాలంటే ల్యాండ్ లాక్డ్ స్టేట్ అండి. ల్యాండ్ లాక్డ్ అంటే ఏంటంటే does not maritime boundary, does not international land frontier, అంటే ఇక జల సరిహద్దు ఉండదు, వేరే దేశాలతో ఎటువంటి ఇంటర్నేషనల్ బౌండరీని కలిగి ఉండకపోవడాన్ని దాన్ని ఏమంటారంటే ఇక నైసర్గిక జనరల్గా వాటిని ఏమంటారంటే ల్యాండ్ లాక్డ్ స్టేట్స్ అంటారు. ల్యాండ్ లాక్డ్ అంటే భూ పరివేష్టితం అంటారండి తెలుగులో. కాబట్టి తెలంగాణ రాష్ట్రము మరి 2014 జూన్ 2న ఏర్పడింది. ఎక్కడి నుంచి సపరేట్ అయిపోయిందండి? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి సపరేట్ అయి తెలంగాణ రాష్ట్రం అనేది ఏర్పడింది. తెలంగాణ రాష్ట్రాన్ని మనం ఎలా చెప్పుకోవచ్చు అంటే ఇది ల్యాండ్ లాక్డ్ స్టేట్గా మనం చెప్పుకోవచ్చు. ల్యాండ్ లాక్డ్ అంటే ఏంటి అని క్వశ్చన్ అడిగితే అంతర్జాతీయ భూ సరిహద్దు కానీ అంతర్జాతీయ జలసరిహద్దు కానీ లేని రాష్ట్రాలను ఏమంటారంటే ల్యాండ్ లాక్డ్ స్టేట్స్ అంటారు. ఇందుకు ఉదాహరణగా మనం ఏం చెప్పుకోవచ్చు అంటే మధ్యప్రదేశ్ కావచ్చు, ఛత్తీస్గఢ్ కావచ్చు, జార్ఖండ్ కావచ్చు, హర్యానా కావచ్చు, తెలంగాణ కావచ్చు. కాబట్టి తెలంగాణ రాష్ట్రం అనేది ల్యాండ్ లాక్డ్ స్టేట్గా పరిగణిస్తారనే విషయాన్ని మీరు చెప్పుకోవాలి. మరి మహారాష్ట్రతో ఎన్ని జిల్లాల సరిహద్దును కలిగి ఉన్నాయి, తర్వాత కర్ణాటక రాష్ట్రంతో ఎన్ని జిల్లాల సరిహద్దును కలిగి ఉన్నాయి తెలంగాణలో, తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంతో సరిహద్దును పంచుకుంటున్న జిల్లాలు ఏవి, తర్వాత ఇలాంటి అంశాలన్నీ కూడా మనం పర్టికులర్గా చెప్పాలి. మరి తెలంగాణ రాష్ట్రంలో మళ్ళీ ల్యాండ్ లాక్డ్ జిల్లాలు వచ్చేసి ఏవి ఉన్నాయి, ఇలాంటి అంశాలన్నీ కూడా చాలా కాంప్రిహెన్సివ్గా చాలా సమగ్రంగా డిస్కషన్ చేయాల్సి ఉంటుంది. తర్వాత నదీ వ్యవస్థకు సంబంధించిన అంశాలు మనం డిస్కషన్ చేస్తాం. ఇప్పుడు చూడండి, ఒక్క నిమిషం అండి, ఇక్కడ మనం ఇంకొక విషయం డిస్కషన్ చేయాలి. నైసర్గిక స్వరూపం అనే అంశం ఉంది కదండి. ఈ యొక్క నైసర్గిక స్వరూపం అనే అంశానికి సంబంధించి చెప్పేటప్పుడు మీకు నేను ఏం డిస్కషన్ చేస్తానంటే, ఇక్కడ జనరల్గా తెలంగాణ రాష్ట్రం వచ్చేసి అధిక భాగం అనేది ఎక్కడుంది అని క్వశ్చన్ అడిగినప్పుడు తెలంగాణ రాష్ట్రం అనేది ముఖ్యంగా దక్కన్ పీఠభూమిలో ఉందన్నట్టు చెప్తాను నేను మీకు. ఇది వచ్చేసి దక్కన్ పీఠభూమి అని చెప్పి, ఈ యొక్క దక్కన్ పీఠభూమిలో తెలంగాణ రాష్ట్రం అధిక భాగం విస్తరించి ఉంది. అందువల్లనే తెలంగాణ రాష్ట్రాన్ని ఏమంటారంటే, దక్కన్ పీఠభూమిని ఏమంటారంటే తెలంగాణ పీఠభూమి అని కూడా పిలుస్తారు. బేసికల్గా ఈ యొక్క దక్కన్ పీఠభూమి అనేది ఏ శిలల చేత ఏర్పడి ఉంది అని క్వశ్చన్ అడిగినప్పుడు బసాల్ట్ శిలల చేత విస్తరించి ఉంది అన్న విషయాన్ని కూడా మీతోటి నేను డిస్కషన్ చేస్తాను. ఏ శిలలండి? బసాల్ట్ శిలల చేత విస్తరించి ఉన్నట్టు చెప్తాం. బసాల్ట్ శిలలు, అదేవిధంగా అగ్నిశిలలు, ఇగ్నియస్ రాక్స్, అగ్నిశిలలు అండి. అగ్నిశిలలు అంటే ఇగ్నియస్ రాక్స్ అంటారు. కాబట్టి బసాల్ట్ శిలలు మరియు అగ్నిశిలల చేత ఏర్పడి ఉన్నాయనే విషయాన్ని చెప్పి, జనరల్గా ఈ యొక్క దక్కన్ పీఠభూమి అనేది ప్రపంచంలోనే అతి పురాతనమైన పీఠభూమి అండి. ఇది అదేవిధంగా ఎలాంటిది అంటే ఇది వచ్చేసి పూర్తిగా ఖండాంతర్గత పీఠభూమికి ఉదాహరణగా అని కూడా అంటే కాంటినెంటల్ ప్లాట్యూ అంటారని చెప్తాం. ఈ యొక్క కాంటినెంటల్ ప్లాట్యూ అంటున్నాం కదా, ఈ యొక్క కాంటినెంటల్ ప్లాట్యూ అంటే ఏంటి అంటే ఖండాంతర్గత పీఠభూమి అనగానే మనం ఏం చెప్పాలి అంటే ఏ పీఠభూమి అయితే ఖండం యొక్క మధ్య భాగంలో విస్తరించి ఉందో దాన్ని ఏమంటారంటే ఖండాంతర్గత పీఠభూమిని కాంటినెంటల్ ప్లాట్యూ అంటారన్న విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. మరి దక్కన్ పీఠభూమి ఆ రకమైంది. దక్కన్ పీఠభూమిలో అధిక భాగం విస్తరించి ఉన్న రాష్ట్రం వచ్చేసి తెలంగాణ కాబట్టి తెలంగాణ దక్కన్ పీఠభూమిని తెలంగాణ అని కూడా అంటారు. ప్రధానంగా ఏ శిలల చేత ఏర్పడి ఉంది అంటే ఈ యొక్క బసాల్ట్ శిలలు అగ్నిశిలల చేత ఏర్పడి ఉందన్న విషయాన్ని కూడా మీకు నేను డిస్కషన్ చేయాల్సి ఉంటుంది. ఓకేనా అండి? ఇది ఇలా విషయాలు. ఇంకొకటి ఏంటంటే నైసర్గికంగా అడిగినప్పుడు మనం జనరల్గా చెప్పాలంటే ఏంటంటే ఒకటి గోదావరి బేసిన్ అని చెప్తామండి. గోదావరి బేసిన్ అని వన్ is Godavari పరివాహక ప్రాంతం ఒకటి, గోదావరి బేసిన్ అనేది ఒకటి. తర్వాత ఇంకా ఏం డివైడ్ చేస్తామంటే గోదావరి బేసిన్తో పాటు ఇంకా ఎలా డిస్కషన్ చేస్తామండి, గోదావరి బేసిన్తో పాటు మనం డిస్కషన్ చేయాల్సిన అంశాలు రెండవది కృష్ణా పీడ్మాంట్ అంటున్నాం. కృష్ణా పీడ్మాంట్ అని కూడా పిలుస్తాం. కృష్ణా పీడ్మాంట్.
కృష్ణా పీడ్మాంట్ అనేది ఒకటి. One is Krishna Piedmont, next one Godavari basin. మరి వాటితో పాటు మనం ఇంకా ఏం డిస్కషన్ చేయాల్సి ఉంటుందంటే గోదావరి బేసిన్ ఒకటి, కృష్ణా పీడ్మాంట్ ఒకటి, తర్వాత వచ్చేసి వెస్టర్న్ ప్లాట్యూ పడమటి పీఠభూమికి సంబంధించిన అంశాలన్నీ కూడా మనం డిస్కషన్ చేయాల్సి ఉంటుంది. వెస్టర్న్ ప్లాట్యూ అంటే పడమటి పీఠభూమికి సంబంధించిన అంశాలను కూడా మనం డిస్కషన్ చేయాలి. కాబట్టి ఒకటి గోదావరి బేసిన్, రెండవది కృష్ణా పీడ్మాంట్, అదేవిధంగా ఇంకా మనం ఏం చెప్తుందంటే వెస్టర్న్ ప్లాటూ. ఇవన్నీ కూడా దేనికి సంబంధించిన అంశాలంటే తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన నైసర్గిక అంశాలు ఇవన్నీ కూడా. These are physical స్ట్రక్చర్లో ప్రధానంగా ఇవన్నీ కూడా ఇలా ఉంటాయి. అంటే గోదావరి బేసిన్ అనేది ఎలా ఉంది, కృష్ణా పీడ్మాంట్ అంటే ఏంటి, తర్వాత వెస్టర్న్ ప్లాట్యూ అంటే ఏంటి, వీటికి సంబంధించిన అంశాలను కాంప్రిహెన్సివ్గా మీకు ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది. ఓకేనా అండి? ఈ యొక్క కృష్ణ ప్రదీప్స్ 21st సెంచరీలో మీకు ఈ అంశాలన్నీ కూడా మరి పర్టికులర్గా మేము ఆన్లైన్ క్లాస్ అంటే ఆఫ్లైన్ క్లాస్ ఎలా ఉంటుందో చాలామందిలో ఒక అభిప్రాయం అనేది ఉందండి. ఏ రకమైన అభిప్రాయం ఉందంటే ఆఫ్లైన్లో ఉన్నంత ఇంట్రెస్ట్ ఆన్లైన్లో రాదని చాలామందికి ఒక అపోహ అనేది ఉంది. కాబట్టి అటువంటిది లేకుండా జనరల్గా ఏంటంటే ఆఫ్లైన్ ఎలానో ఆన్లైన్ కూడా అలానే మీకు అద్భుతంగా నీట్గా ఇలా చెప్పడం జరుగుతుందండి బోర్డు మీద. ఓకేనా అండి? మనం మామూలుగా వైట్ బోర్డు మీద ఎలా చెప్తామండి, మార్కర్స్లో ఒక బ్లూ కానీ బ్లాక్ కానీ ఉపయోగిస్తాం, తర్వాత రెడ్ మహా అంటే మూడు రకాలు. కానీ ఇక్కడ మనం అనేక రకాలైన కలర్ పెన్నులతో మరి అద్భుతంగా నీట్గా ఇలా రాసుకుంటాం. చూడండి, ఇప్పుడు మనం నోట్స్ నీట్గా ఎందుకు రాదండి, ఈ బోర్డు మీద చూడండి ఎంత అద్భుతంగా నీట్గా వస్తున్నాయో. కాబట్టి మనం ఈ యొక్క బ్లాక్ బోర్డు మీద అంటే వైట్ బోర్డు మీద ఎలా రాస్తామో అటువంటి తరహాలోని ఈ యొక్క డిజిటల్ బోర్డు మీద కూడా మనం అద్భుతంగా రాసి పాఠాలను కూడా చాలా అద్భుతంగా చెప్తాం. ఈ యొక్క కృష్ణ ప్రదీప్స్ 21st సెంచరీలో మీరు అందరూ కూడా వీటిని జాగ్రత్తగా సద్వినియోగం చేసుకుంటారని ఆశిస్తాం. Yes, okay. తర్వాత నదీ వ్యవస్థకు సంబంధించిన అంశాలు అన్నాం. ఈ యొక్క నదీ వ్యవస్థకు సంబంధించిన అంశాలు డిస్కషన్ చేసేటప్పుడు పర్టికులర్గా మనకి ఎలా ఉంటుందంటే, ఈ యొక్క నదీ వ్యవస్థలో మరి తెలంగాణ రాష్ట్రం ఇందాకనే అన్నాను మీకు, తెలంగాణ రాష్ట్రాన్ని ఏమంటారంటే నదీ రాష్ట్రం అని, రివర్ స్టేట్ అంటారన్న విషయాన్ని చెప్పాం. ఈ యొక్క నదీ రాష్ట్రం రివర్ స్టేట్ అని చెప్పుకున్నప్పుడు ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో గోదావరి కావచ్చు, కృష్ణా కావచ్చు, మంజీరా, ప్రాణహిత, శబరి, సీలేరు, ఇంద్రావతి, కిన్నెరసాని, చినవాగు, పెదవాగు, కడెం ఇలా ఎన్నో నదుల యొక్క ప్రవాహం అనేది మన తెలంగాణ రాష్ట్రంలో జరుగుతుంది. అందువల్ల తెలంగాణ రాష్ట్రాన్ని ఏమంటారంటే నదీ రాష్ట్రం అని, రివర్ స్టేట్ అని పిలుస్తారన్న విషయాన్ని కూడా మీరు ఫైనల్గా గుర్తుంచుకోవాలి. వీటికి సంబంధించి ఈ నదులపై ఏర్పాటు చేయబడిన నీటిపారుదల ప్రాజెక్టులు ఏమున్నాయి, ఇవన్నీ కూడా మీకు ఇన్ డీటెయిల్గా మీతోటి నేను డిస్కషన్ చేయడం జరుగుతుంది.